టాలీవుడ్ స్టార్ హీరోల్లో మహేష్ బాబు, అల్లు అర్జున్, విజయ్ దేవరకొండతో పాటు మరికొందరు హీరోలకు సొంత థియేటర్లు లేదా మల్టీప్లెక్స్లు ఉన్నాయి. ఈ మధ్యకాలంలో multiplex చైన్ సంస్థ ఏషియన్ సినిమాస్ వారు హీరోలతో కలిసి మల్టీప్లెక్స్లను నిర్మిస్తుంది. ఇప్పటికే మహేష్ బాబుతో ఏఎంబి, అల్లు అర్జున్తో త్రిబుల్ ఏ, విజయ్ దేవరకొండతో కలిసి ఏవీడీని నిర్మించిన విషయం అయితే తెలిసిందే. కొన్ని నెలల క్రితం రవితేజతో కలిసి ఏషియన్ సునీల్ నారంగ్ multiplex ప్రకటించిన విషయం కూడా తెలిసిందే. హైదరాబాద్ శివారు ప్రాంతమైన వనస్థలిపురంలో ఈ multiplex నిర్మాణం అయితే జరిగింది. ఈ multiplex ను జూలై నెలలో ప్రారంభించబోతున్నట్లు సమాచారం. ప్రెజెంట్ అయితే చివరి దశకు ఇంటీరియర్ వర్క్ అయితే జరుగుతుంది. ఏషియన్ వర్గాల నుంచి అందుతున్న సమాచారం ప్రకారం జూలై నెలలో multiplex ను ప్రేక్షకుల కోసం అందుబాటులోకి తీసుకురాబోతున్నట్లు తెలుస్తుంది. జూలై నెలలో పవన్ కళ్యాణ్ హీరోగా నటించిన హరిహర వీరమల్లు సినిమా విడుదల కాబోతున్న విషయం తెలిసిందే. జూలై ఇరవై నాలుగున విడుదల కాబోతున్న వీరమల్లు సినిమాతోనే రవితేజ multiplex ప్రారంభమయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇప్పటి వరకు అధికారికంగా ప్రకటన అయితే రాలేదు. కానీ జూలైలో ప్రారంభమైతే కనుక ఖచ్చితంగా వీరమల్లు సినిమాను రవితేజ multiplex లో స్క్రీనింగ్ చేసే అవకాశాలు ఉన్నాయి. అత్యాధునిక హంగులతో ఈ multiplex నిర్మాణం జరిగినట్లయితే సమాచారం అందుతుంది. యాభై ఏడు అడుగుల వెడల్పుతో భారీ స్క్రీన్ ను ఈఆర్కే multiplex లో ఏర్పాటు చేయడం జరిగిందట. అంతేకాకుండా అత్యాధునిక టెక్నాలజీ ఉపయోగించి అద్భుతమైన సౌండ్ క్వాలిటీ వచ్చే విధంగా ప్లాన్ చేస్తున్నారట. డాల్బీ అట్మాస్ సౌండ్ సిస్టమ్ ను ఈ multiplex లో ఏర్పాటు చేయడం జరిగింది. హైదరాబాద్ లో ఇతర multiplex తో పోలిస్తే ఈ multiplex లో సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ అద్భుతంగా ఉంటుందంటున్నారు నిర్వాహకులు. మరి ఈ విషయానికి పలు దఫాలుగా టెస్ట్ నిర్వహించి త్వరలోనే ఇండస్ట్రీ ప్రముఖులతో ఈ multiplex ప్రారంభోత్సవం జరుగుతుంది అంటూ సమాచారం. మరి ఈ మధ్యకాలంలో మల్టీప్లెక్స్లకు ఆదరణ పెరిగిన నేపథ్యంలో రవితేజ multiplex ఖచ్చితంగా మంచి స్పందన దక్కించుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు సినిమా షూటింగ్ ప్రారంభమై చాలా కాలమే అయింది. కొన్ని కారణాల వల్ల సినిమా ఆలస్యం అవుతూ వచ్చింది. ఇక జూలై ఇరవై నాలుగున విడుదల కాబోతున్న వీరమల్లు సినిమాకు క్రిష్ జ్యోతికృష్ణ దర్శకత్వం వహించారు. ప్రముఖ నిర్మాత ఏఎం రత్నం నిర్మించిన ఈ సినిమాకు ఆస్కార్ అవార్డు గ్రహీత కీరవాణి సంగీతాన్ని అందించారు. నిధి అగర్వాల్ ఈ సినిమాలో హీరోయిన్ గా నటించింది. ఇప్పటి వరకు ఈ సినిమా నుంచి వచ్చిన పాటలు కానీ గ్లింప్స్ అంచనాలను పెంచే విధంగానే ఉన్నాయి. పవన్ కళ్యాణ్ ను గతంలో ఎప్పుడూ చూడని విధంగా ఆయన ఎప్పుడూ నటించని పాత్రలో ఈ సినిమాలో కనిపించబోతున్నారు. దాంతో అంచనాలు పెరిగాయి. పైగా ఉప ముఖ్యమంత్రి హోదాలో పవన్ నుంచి రాబోతున్న సినిమా కావడంతో అంచనాలైతే భారీగానే ఉన్నాయండోయ్.